పద్దెనిమిది వందల రోజులకు సత్కారంగా కూటమికి అధికారం ఇస్తే చిత్కారంగా వాళ్లకు పదకొండు సీట్లు ఎమ్మెల్యేలు, నాలుగు సీట్లు మాత్రమే ఎంపీలు, టోటల్ ఫిఫ్టీన్. వాళ్ళు ఏమన్నారు? Why not నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు, ఇరవై ఐదు ఎంపీలు, రెండు వందలకు గాను పదహైదు మాత్రమే స్కోర్, ఆరు పర్సెంట్ మాత్రమే ఎమ్మెల్యేలు. మళ్ళీ మొదలుపెట్టినారు, ఈసారి మళ్ళీ అధికారం వస్తామని. ఈసారి మీకు వచ్చేది అంటే కూటమికి వచ్చేది ఒకటి నుంచి తొమ్మిది సింగిల్ డిజిట్ అని చెప్పి సింగిల్ డిజిట్ అని చెప్పినారు. అంటే సున్నాని ప్రకటిస్తే మాకు నూట అరవై నాలుగు ఎమ్మెల్యేలు, ఇరవై ఒకటి ఎంపీలు వస్తే నూట ఎనభై ఐదు మా వైపు, ఫిఫ్టీన్ పదిహేను మాత్రమే అటువైపు వచ్చినాయి. ఈసారి ఒకటి నుంచి తొమ్మిది వస్తాయంటే అంకెల ప్రకారం సైంటిఫిక్గా మ్యాథమెటికల్గా ఈసారి మాకు రెండు వందలు మీకు సున్నా అని అర్థం. జగన్మోహన్ రెడ్డిని కూడా ఓడిస్తాం పులివెందుల్లో.